నా కొడుకు నన్ను దన్నింది చూస్తే నా బిడ్డ ఇందిరవ్వ బతుకుద్దా? ఈ తండ్రి కొడుకులకు జరిగే తగు కనుక నేను ఆ బిడ్డకు తెలియదు. మాలగట్టి మాల మీద ఉన్నది అప్పటి వరకు. ఆ కన్న తండ్రి మనసు కనుక్కున్నాడు. ఎవని బిడ్డలు ఎవని కొడుకులు, ఈ పిల్లలు పాలవల పిల్లు ఎవనోని పిల్లలు కాదురా అయ్యా. నేను ఆ లోకములకెళ్ళి భూలోకం వచ్చిన్నాడు, నాకు కొడుకు బిడ్డ ఉండాలని చెరొగల సంకనెత్తుకొని వచ్చిన్నా. రేపు రేపటి కాళ్ళ సావు నగదు బతుకు ఉచ్చనారు కాసు 50 ఏళ్ళు అన్నారు. నేను ఆవుసు కూడి సత్యన్నాడు నన్ను పాదల పెట్టుకొని ఎత్తుకొని పోతంటే మా నాయన పోతాను, నేను ఈ భూమి మీద ఉన్న మా నాయన తోడు పోతాను, ఈ కుక్క నా పేడ కొమ్మ పట్టుకొని వస్తాడానే అవ్వా. మరి కొడుక బల్లంగిరి రాజా, ఇన్ని రోజులు నేను అనుకున్నాను నాయన నేను సత్యన్నాడు, నా కొడుకు ముందు నడుస్తాడు, నా బిడ్డ వెనుక ఏడ్చుకుంటూ వచ్చే సత్యం నా జీవికి సర్గం దొరుకుద్ది అనుకున్న మనుండంగానే నా కడుపు రింపుతివి కదరా కొడుక. ఇవాళ కాలు రెక్కలాడినాడు, కాళ్ళ మీద పడితే దాడిచి దంచినవు. రేపు నేను మంచంలో పడ్డనాడు నాకు బుక్కడు ఊ పెడతావా పెడతావన్న గ్యారంటీ ఏమున్నది? నీ లోకముల గొప్ప కోసానికి సచ్చినంగా సమాధి మీద బర్రెను కట్టేసినట్టు నీ కూడు మునిగిపోను కుంట కొమ్ముకు పెడితే నీ పువ్వు నేను తినత్తనార నాయన. పుట్టల సెదలు పుట్టినట్టు గనకనేమి పాపి గర్భంబు చెడిపోను గనకనేమి 10 మంది బిడ్డలు 10 మంది కొడుకులు వాడు పుట్టనేలా పుట్టి గిట్టనేలనే అవ్వ. అవ్వయ్య పేరు నిలబెట్టేటోడు గనకనేమి కొడుకులు కొడుకులు కొడుకులే కావాలన్న గ్యారంటీ ఏమీ లేదు. అవ్వలార మరి ఆడిదైనా పర్వాలేదు, మొగోడైనా పర్వాలేదు, మానవ జలం అంతా మంచి జన్మ ఏది కాదు. భూమి మీదకి వచ్చిన 4 రోజులు బతికిన మానవుని పేరు 4 తరాలు ఉండాలను అన్నారు. ఈ ప్రపంచంలోన గనకనేమి అందరు కొడుకుల చేతి బువ్వ నూరేళ్లు బతికి వీర సర్గం అందినోళ్ళే ఉన్నారా? బిడ్డల కన్నా తల్లిదండ్రి కనుకనే ఈ భూమి మీద బతికే అర్హత లేదా వాళ్లకు? ఆ బాకి సంబంధం లేదా వారి బిడ్డల కన్నా విలువ నీకేమి తెలుసు రవ్వో. నలుగురు బిడ్డల కన్నా తల్లిదండ్రి వెనుక కట్టే ఆ నలుగురు బిడ్డల బుద్ధిమంతులై ఓ చెల్లె ఓ అక్క, మన అవ్వ మన నాయన అయ్య కట్టం చేసి కాని కట్టం చేసి మనం ఈ స్థాయిలో బతుకుతాను. మన అవ్వ నాయన కొడుకులకు నోసుకోలేదే చెయ్యలా. ఇవాళ నువ్వో నెల నేను నెల ఉండి మన అవ్వయ్య నడుచుకుందామని ఆ అల్లుళ్ళు ఆ బిడ్డలు అవ్వగారి ఇంటికి వచ్చి కొడుకులున్న దానికన్నా గొప్ప పండుగలు చేసి అవ్వయ్యను దావుతలేసి పేరు తెచ్చుకున్న బిడ్డలు ప్రపంచంలోన ఎంతమంది లేరు రా కొడుక. కొడుకులు కొడుకులు ఎవరి కొడుకులే అవ్వ. ఈ ప్రపంచంలో రూపాయికి 70% బిడ్డల కన్నా తల్లిదండ్రే ఉన్నారు, పావులే కొడుకుల కన్నోళ్ళు ఉన్నారు. కొడుక ఇయ్యాల నా కడుపు నింపు దూరా అనుకున్నాడు. కొడుకు పుట్టిన్నాడు, నాకు కొరివి పెట్టే కొడుకు అనుకున్న బిడ్డ పుట్టిన్నాడు. మరి అయ్యో కూడు పెట్టే కూతురు అనుకున్నా, ఇవాళ కొరివి పెట్టేది నేను చూడత్తనా వారి కొరివి పెట్టేది కొడుకు కన్నా కూడు పెట్టే కూతురే మిన్ననుకుంటా. నా బిడ్డను చూసుకోనే బతుకుతాను, నా గర్భాన్నే పుట్టలేదనుకుంటా. ఇంతకెళ్ళి ఎల్లు ఎల్లు నా గర్భం ఎల్లరా ఎల్లరా ఆ పాత్ర పుడితే మీరు ఆ పుణ్యం గర్భాన పో కుక్క.
ఓరి కుక్క
పోరా పయ్య కుక్క. పోరా ఈ ఊరి కుక్కల గడ్డి కుక్కల కలుపుకోరా ఇక.
వాళ్ళందరూ సంభవం అనవయ్యా. నా పొలానికి ఎవరికైనా ఒక్కరన్నా ఒకరు సపోర్ట్ చేస్తలేరు.
అన్నాక మందు చంపాలి అసలు.
మీరైనా సపోర్ట్ చేస్తలేరు, అడిగానే అవుతారు. ఇంత సంపాదించారా? ఎటు బాట పట్టుకుని పోను? ఏం చేయాలి? కొడుకు ఏం కానీ ఒక్కరు అన్న నా ఒక్క అన్న.
పొరగానికి ఏం తెలియదు.
ఓ భాగ్య,
ఓ బాకి దొరికింది నీ బాకి పాడువాడా.
ఓ భాగ్య,
ఏమన్నా అంటే ఓ బాకి ఓ బాకి అని నాయబడతాడు గుంజి కాదు. మళ్ళీ ఏం పుట్టిందో మళ్ళీ రోడ్ ఎక్కింది. ఏంది మళ్ళా మళ్ళా రోడ్ ఎందుకు ఎక్కినావు? ఏమైంది?
ఓ మా అయ్య ఎల్లగొడతాడు నన్ను.
మీ అయ్యా నిన్న ఎందుకు మీకు ఎందుకు లొల్లి అయింది?
ఎల్లగొట్టిండా?
ఎందుకు వెళ్ళగొట్టిండు మీ అయ్యా? నువ్వే అన్నావు, ఎందుకు వెళ్ళగొట్టిండే?
ఇవా మా చెల్లెకు 7 లక్షలు ఇస్తాడు.
ఓ ఆగురి.
చెల్లె అంటే కదా తప్పైతే చెల్లెకు 7 లక్షలు ఇస్తాను అద్దాననే అద్దంటే ఎల్లగొట్టిండు నన్ను.
ఆహా, మీ చెల్లెకి 7 లక్షలు ఇస్తానని మీ అయ్యా అంటే ఎందుకు ఇస్తాను అద్దాని అంటే నిన్ను వెళ్ళగొట్టిండా? మా మామ కూడా తప్పే కాదా?
ఎందుకు ఎట్లా?
ఏ పొల్లకు 7 ఏడిసినట్టు ఇస్తాడు, 7కు 3 కలిపి 10 లక్షలు కానీ ఇస్తుంది ఆడబిడ్డకి ఏమవుతుంది?
అత్తనట కాదు.
ఆడబిడ్డను ఏడిపించుకోవద్దు గుంజిగా. ఇచ్చేది మీ అయ్య సంపాదించిన బొచ్చెడు సంపాదన ఉన్నది. అది ఆ లేకిడి కొంపకి ఇస్తే సోడుగట్ట తగడగట్ట ఆరాటం అనుర్రా. ఉన్న సంసారం చూసి ఇవాళ అమ్మగారింటికి ఎదురు చూడకుండా సుఖంగా బతకాలి ఆడబిడ్డ. ఇచ్చేంది పొల్లకి ఇస్తే ఏమవుతుంది? నువ్వేమన్నా కట్టపడ్డా అనబ్బా?
ఏ లంబడి నడువేంటని అక్క మళ్ళీ నడు.
ఏ అనలేదు ఇంకా అనలేదు. అద్దయ్య పొల్లకి ఇస్తా అంటే ఏమవుతుంది?
7 లక్షలు 7 లక్షలు 7 లక్షలు పోతుంది.
అయ్యో
7 లక్షలు
ఓరు వారు బాగా కొట్టుకోకరా సొట్టు పోతుంది.
ఏంటిది పోయే?
వచ్చే
ఇస్తా అంటే
ఏ రావేంటే
అయ్యో దువ్వలవే కదా ఆమె మంచిదాన్నే, నువ్వే మంచిది.
ఆడబిడ్డ పెళ్ళి రారా నువ్వు వారు రోగం తిరుగుద్ది ఇక్కడ.
మంచిదాని
నువ్వు అటు అంటారు.
ఇటు వస్తాను అటు వస్తా రావే
ఇప్పుడు గట్ల కాదు, నువ్వు 7 లక్షలు పోతానని బాధపడతానవా?
కాదా?
నువ్వు బాధపడకు, నేను చంపేస్తా.
ఎట్లా ఎట్లా?
నేను ఎవరికన్నా పోతా,
అక్క బట్ట బిక్కత్తని
కూలికే కూలి పోతా, నేను తోటేర పోతా, పత్తేర, నేను గుత్తనట్లు వచ్చి గుత్తనట్లు అలా పంపస్తా.
నువ్వా?
నేను కూలి పోయి సంపాదించరా.
ఏ లంబడి
రోజు తోటలేర పోతా మంచిగా డబల్ సార్లు వచ్చి.
ఇక నా మాట నువ్వు కూలి కుప్పకు రాదు, బొబ్బెర్రు పుట్లు కావు, బర్ర మంద కాదు. నువ్వు తిరగకురా, రావే పోదాం.
ఏంది ఏ పొల పెళ్లి ముంగడ పెట్టుకొని పోదారా అంటే బాబా అమ్మ
దా రావే అంటే
ఇక అంటారు లోకం, మొగోడు మోటుగాడు, మొగోడు పోతాండు. మరి ఆడి మొగోడు మోటుగాడు, మొగోని బుద్ధి లేకున్నా కానీ
ఆడదానికన్నా సిగ్గుంటుందా?
ఆడ
లోకం కాకులు కాదమ్మా.
వాళ్ళు అంటారు అనరు, కానీ లంజ కొడుకు వేటికాను కాపాడాలి
ఓ ఆడదాన్ని అంటారు, ఆడదాన్ని అంటారు, మొగోని అంటారా?
కాదా అనరు బిడ్డ.
ఆడదాన్ని అంటారు.
మరి ఎందుకంటే నేను ఆడబిడ్డ పెళ్లి పెట్టుకొని నేను కనుక నీ అత్త మంది అంటారు కదా చూసినా, ఆడబిడ్డ పెళ్లి ముంగడ పెట్టుకొని రమానంగానే పోయిందని లోకం అంటారు. మన బట్ట కట్టేది మన మానం కొరకు సంసారం చేసేది లోకమానానికి. లోకం ఉన్నందుకు పేరునాలు పెట్టాలి, ముఖం ముంగట మాట ముఖం మాట మాట్లాడతారు. నేను ఆడబిడ్డ పెళ్లి ముంగడ పెట్టుకొని నేను రాను.
ఎప్పుడు వస్తావు?
ఆడబిడ్డ కక్కలున్నదా చెల్లెలు ఉన్నదా, నేనే ఆడబిడ్డని పెళ్లి పిల్లని చేసి మంచిగా పెళ్లి పిల్లని చేసి పెళ్లి అయ్యాక నిమ్మలంగా అచ్చటోళ్ళ పోయేటోళ్ళు అరుచుకొని ఆడబిడ్డని పెళ్ళి అయినాక అత్తగారింటికి ఏడిచి సాగదోలి ఆ డిజ ముంగట ఎగిరి రావన్నా ఉండన్నా ఈసార్చుకుని వస్తాను దిగి.
బాబా డీజే ముందరే కదా. ఇక నువ్వు పోరా.
నవ్వుతారు చూడు వాళ్ళు. అయితే ఉండిపో. అయితే పెళ్లి అయినాక రావాలన్నా ఉండాలన్నా ఇసారించుకుని వస్తావా? అయితే ఉండిపో, ఉండిపో, మా అయ్యకే ఉండిపోని పోతుంది.
ఏడా ఎక్కడనే నా కొడుకు అంత దిగదారిండి ఇక వాడు, ఇక వాడు ఇక నమ్మడు రా నన్ను, ఇక నమ్మడు. వాడు ఎట్లయినా అయ్యకే ఉన్నా అంటే
ఓ అమ్మా, నువ్వు ఉన్నావా నమ్మడవా భాగ్యవతి, నువ్వు వెళ్ళిపోవాల్సిందే ఇక.
నమ్మర్రా. ఎన్నడన్నా అవ్వ బోరి కడిపింది పట్టుకొని పోతే నేను గడ్డి ఎక్కి చూస్తా లంజ కొడుకు.
అయ్యో మరి నువ్వెంత దొంగ.
నేను కొన్ని నాయి లంజ కొడుకు ఇట్లా చేస్తారా అని నన్ను గద్దెనకి వెళ్ళి వచ్చి గదికే నిప్పు పెట్టినా.
ఓ పంది కాగినట్టు కాగినండి అగజ్జ తెల్లారి దాకా పోగ చూసుకుంటారు.
గది చెక్క తగిన వాళ్ళు దునికి రానా కావాలే. మరి పోదాం కానీ మరి ఈ ఊళ్ళే ఈ వాడకి ఎప్పుడు రాలే.
ఏ ఎప్పుడైతే రా, 2-3 సార్లు వచ్చినావురా?
మరి ఎవరు కిరాయికి ఇస్తారు మన
నేను అడిగినా ఇక్కడ రాజన్న అడిగినా, రాజన్న అడిగినా
అడిగినా ఆ రా నిత్తరత్న అయ్యా కొడుకు పోతే అయ్యకుండా అంటాడు.
నువ్వు రా, వచ్చినాక ఏమంటాడో మరి.
అయ్యో పోతా ఏం చేయాలి పోతా.
ఇక బాబా.
రాజాలకు రాజు నువ్వు అర్రలు.
ఎవరు కిరాయికి ఇస్తారట?
రాయన్న ఇల్లు కిరాకియా చెప్పరా? అయ్యో సిగ్గుపడతారా నువ్వు? నా ఎందుకు ఇస్తానా పిల్లలు అడిగిస్తాననేది
ఇద్దరు పెళ్ళాన్ని చూసి ఇస్తారా?
ఇస్తా అంటాను చూడవా ఆయన.
పెళ్ళాన్ని చూసి ఇస్తారా ఆయన కిరాయి?
నా పిల్లలు ఎట్లా గాయనకి ఇది కావాలా ఇప్పుడు
ఊకో గుంజిగా సబడేవా ఎవరు కిరాయికి?
అనుకున్నాడు కన్న కొడుకు. కన్న తండ్రి ఏమన్నాడయ్యా? 16 బండి పోయా సులకం, కుక్కకు విశ్వాసం నీకు విశ్వాసం లేదు రా అన్నాడు. 60 ఏళ్ళకెచ్చు 70 ఏళ్ళ చచ్చు విడిది పెద్ద మనిషి నా చేతి అన్నానికి ఆశపడ్డనాడు. వాడిని కుక్క సావు నీరు తప్పినా, కుక్క సావు నీరు తప్పినా, 60 ఏళ్ళకెచ్చు 70 ఏళ్ళు చచ్చు విడిది పెద్ద మనిషి నా చేతి అన్నానికి ఆశపడ్డాడు. కుక్కని వెళ్ళగొట్టు కుక్క దీనికి పట్టాలి. మరి నా పిల్ల నమ్మదట్లేదు, నా పిల్ల నాతో తీసుకొని పోవాలి. నా పిల్ల నన్ను కాదని పెళ్లి పోతే నా పరువు పోతుంది. రావే పిల్ల పోదాము రా, రావే పిల్ల పోదాము రా. దా
ఏంది కోతులోడు కదా, కోతిని పట్టుకపోయినట్టు కొంగు నేను రాను అనుర రమ్మంటే కొంగు పట్టుకొని గుంజుకోపోతాడు.
అబ్బో నిన్ను నమ్మకట్లేదు, వివాహ గడిగిని పెట్టావు. అయ్యయ్యో దైవమా నేనేమి చేయను. ఏడు ఆళ్తారా ఇక్కడ?
ఈగలు అన్నీ అన్నట్టు దోమలు కుడతాయని
అంతే అంతే, నా పిల్ల నా తెలియ గచ్చగచ్చ వరకాలనుకో.
మస్తు అనుకుతాన్నా వెనుక
నా పిల్ల మట్టి పడతాను మొత్తం దొరుకుతుంది.
అంత మట్టి మట్టి ఉంది అని దులుపుకుంటా వస్తానా.
ఏనాడు చూడమ్మా కన్న తల్లి ఎట్లా మాలు పోతలేడు. అరుడు గట్టిడు పాయలో మేడ వెడిగి పోతాడు.
అయ్యా ఆ కొడుకు గనక ఒక్క మాట ఏమన్నాడు, వారి పేదవారికి ఇచ్చి పెళ్లి చేయరా అని అన్నప్పుడు ఈ తండ్రి అనుకోనుండే, ఇంతో ఇంత వారి 20 ఏళ్ళోడైండు, లోకగానం తెలిసిండు, లోకం బాధ కన్నా వాని ఇష్టమైనాడే చెయ్యని వాడేం తెలియదక్కువడా అని ఊకున్న ఆ కథ ఎత్త నడుసును. కొడుకు పెళ్లి అయినాక నా కొడుకు కోడలు సంబరంగా ఉండాలని పాతమాలు కొంచెం పనవడి కట్టిండు పాయిరాల మేడ కొడుకు కోడలు. ఎల్లరా మరి కుక్క అని మొదట్లకు ఎప్పుడు దెబ్బిండు. ఆ కొడుకు ఎటు పోతాడయ్యా, అంత దూరం పోయింది. వాడు ఏమనుకున్నాడు వాని మనసులా, నానా ఇయ్యాల నీ కాలు రెక్కలు ఆడుతానై, ఒంట రక్తం ఉన్నది, ఊరు పట్టు ఊత పట్టు ఒక్కటి అన్నట్టు నిన్నేమన్నా దెబ్బ కొట్టంటే ఉన్న 10 మంది నీరిక్కు మాట్లాడేటట్టున్నారా. కుక్కాని ఎల్ల వచ్చినవు, ఎప్పటికుంటాదిరా నీకు ఈ వయసు. కుక్క అని ఏ రోడ నన్ను ఎల్లగొచ్చినవో నాయన ఢిల్లీలో ఉన్నా నేనే నీ కొడుకును, ఈ కుక్క రాంది ఆ కుక్క బయటికి పోదన్నాడు కొడుకు. అదే కుక్క సావు నీకు ఖాయం చేయకపోతే నేను బలంగిరి రాజును కాదు నాని కోడలు కొంగు పట్టుకొని వెనుకకు తిరిగి వస్తంటే కన్న తండ్రి కళ్ళ చూసిండు కొడుకును కోడలు. నా కొడుకు వస్తాడు దర్వాజ గడ్డం కాలు పెడతా, ఎటు వస్తానెవరా అని అడుగుతా, నాదో తెలివా నాదో విలువ, నా కొడుకు ఎక్కడికి పోతాడు, గంటలు పట్టలే కొంటెలు పట్టలే, కన్న కడుపు పాడవడం వల్ల కొడుకు వీధికి ఎదుర్కొన్నదవ్వా.
నా కొడుకు నాకు భయపడ్డాడు, కోడళ్ళు తీసుకొని పనమటి బాయిరాల మేడకు పోతాను. రేపు నేను ఎత్త చచ్చినా పర్వాలేదు, ఇక బిడ్డను కడప దాటించినోడిని కావాలా అని అల్లుని రాకడ ఎదురు చూస్తుండే అవ్వో.
సాధన తల్లి భద్రామదేవి కొడుకును ఇంద్రసేన రాజును పెళ్లి కొడుకును చేసుకొని మాత్రమే నేమి తీసుకొని పోవాలని ఆ తల్లి చూడమమ్మా. సాధన తల్లి భద్రామదేవి ఈ కొడుకు నిద్రగలవరిస్తాను అవ నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావు అంటాను. ఇంకే ఈ పొరగాని పెళ్లి చేస్తే మరి రంది వస్తుంది. ఓ కొడుకు బిడ్డ మన కలర్ కూడా కలిసింది నా అయ్యా. ఏంది కృష్ణ కలర్ కాదు, గ్యారంటీ కలర్, గ్యారంటీ కదా అంటే ఈ కలర్ కొరకు ఈ ఆ పెళ్లి తువాల కప్పిరు గోర్లోకి గేద గోర్లా పెట్టేనా గోర్లా. మన వీడియో తీస్తారు చెప్పండి అందిరు బిడ్డో. ఏ వీడియో మంచిగా రావాలి మరి, నా కొడుకు పెళ్లి ఘనంగా తెస్తాను ఎక్కేనా? మరి మంచిది. ఇక కాళ్ళ పార పెడితే బిడ్డ ప్యాంటు గిట్ల నీకు అనుకో పెళ్లి చేసుకుందాం లేదో ఎట్లా ఆడతాను ప్యాంటు. ఈ కాళ్ళ పాయరాలు పెట్టింది చేతికి బాసింగం కట్టేదా కొడుకో. ఇక బాసింగాల ఎడతాను. అయ్యా నాయనా, ఇది ఏం బాసింగం? తెలంగాణ బాసింగం. ఆకు దుబాయ్ ఆకు దుబాయ్. నీ కొడుకు పెళ్లి కొడుకు చేసుకొని పోవాలి నాయనా. నీ కొరకు నీ పెళ్ళం ఎంత ఎదురు చూస్తుందో అది మాకమరుకున్నట్టున్నది. పోరి ఉన్న కాడికైనా సరాకున్నట్టున్నది. బిడ్డ ఎంత ఎదురు చూస్తుందో ఇక పోదాం పాయ. నా కొడుకుని ఎంట పెట్టుకొని కుత్తు దాకా పచ్చని పాలికల కూర్చుండ పెట్టుకున్నారమ్మా. రారా నాయనా. బండ పొరగాడు చూసిన సంబరంగా పెళ్ళి అంటే ఇక మరి ఆ కొడుకు వెంట పెట్టుకొని చూడవమ్మా ఆనాడు మందేనా
మళ్ళీ రా.
ఇక నాయన నాయన పొలగాడు ఊడు పట్టుకునే ఊరు పొలగాడు ఊగు నేర్చిండు పొలగాడు ఊగుడు ఊగుతాను పొలగాడు ఊగుడు అయితే మంచిగానే ఊగుతాను. అయ్యో రాని కొడుకు తీసుకోనే అమ్మా.
ఓ కొడుకో బంజలు దుంజలు లెక్క పెట్టినట్టు.
మరి కొడుకునైతే పెట్టుకోని రవా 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 మరి ఏడికత్తాను మరి పరమ చేద్దాము బల్లని నగరమమ్మ పరమ చేద్దాం బల్లని నగరం చూడు యోగాన్ని తీసుకొని ఊరు బయట దిగు మొదలైండు. మరి అటువంటి చూడు బల్లని రాజుకు మతలావు ఎత్తే నా అల్లుడు దిగుమతులు అయిందట అని ఎదురు సాపలు కట్టుకున్నాడు. కొత్త బట్టలు కట్టుకొని నా అల్లుని ఎదుర్కొని ఏడుకొని తీసుకొని వస్తానని ఎదుర్కొంటాను కానీ పిల్లగాన్ని రామా. అయ్యా ఎదుర్కొనే కాడికి మరి ఆ బామ్మారిది బలంగిరి రాజు రాలే. వాడు పెళ్లి ఎత్తెత్త చేస్తో నేను చూస్తా అన్నాడు. అయ్యో ఎట్లా ఎట్లా రా బిడ్డ పెళ్లి చేసినాక నేను ఉన్నా మంచిదే ఊసినా మంచిదే, బిడ్డ పెళ్లి అయితే చేయాలని ఎదుర్కొన్నాడు అల్లుడిని. అయ్యా నా ఇంటి దేవుని రా అని అల్లుని తీసుకొని తమ పల్లె అక్కడ కూర్చుండ పెట్టుకున్నాడు. ఆ బంగుళాల వేటికి అల్లన్నా అత్తా ఉన్నాడు, అత్తా ఉన్నాడు. ఇదే మీ అత్తగారు బంగుళాలు. అలా కూర్చున్నది బామ్మ. నమస్తే బామ్మ. అత్త
ఓ నమస్తే బావు.
నమస్తే బా.
నమస్తే బామ్మ.
నీ బామ్మార్దులు ఎడదాయి పన్నరో ఈ చేసావు రాత్రిగా నోసుకునే బా ఇవాళ మాత్రం నువ్వు.
బావా ఓ తల్లి, ఈ భావన ఎత్తుకోవాలంటే మా మరిది కట్నం ఇవ్వాలి
ఇయ్యాలి. మేము పద్ధతులు తప్ప మా పద్ధతులు ఎరికే మేము లొలి పెట్టుకుంటాం కాదు.
అంతే. అదే అదే ఓ 5016 ఇవ్వవా?
ఏ పాటి అడుగుతాను ఏడవంటరా ఈ ఇద్దరికి 5,000 ఇస్తారట. అవి ఉండే ఇద్దరు 5,000
ఏ మా బలగం బొచ్చడు బలగం ఉన్నాం మేము, బలగం బలగం.
అంతేనా?
మేము చిన్న ఆయన వాళ్ళం పెద్ద ఆయన వాళ్ళం అంత అన్నదమ్ముల కొడుకులం కాదవ్వా. ఇవాళ శల్య ఇంద్రవతి అందరికి మాకు శల్య అటువంటిది. శల్య పెళ్లి అంటే అన్నదమ్ములకు మొగళ్ళకు సంబరం ఉండదా? ఇవాళ శల్య పెళ్లిలో మనిషి 7 8 బీర్లు తాగాలి, నడులే వినంగా డీజే ముందు ఊళ్ళో కరెంటు పోవాలి బ్యాంచ్.
ఓరి వారి.
ఓ
బాగా తాగినాక కరెంటు పోతే నువ్వు ఎట్లా ఎగురుతావురా?
అరే బాగా దాయి బజార్లో పొంచి పంచే ఇజ్జతి మానం పోదా? పొద్దుగాల ఏమని తిరుగుతావు? ఊళ్ళో ముఖం పెట్టుకుని కరెంటు పోతే ఎవరికి కనిపించము. అరిగిన లేవచ్చు ఇంట్లో ముఖాన పో.
తాగుబోతులకు ఐడియాలు బాగా వస్తాయి బిడ్డ.
ఓ
మీరు ఆశపడ్డారు నా కొడుకు అని చెక్కున్నా, మీరు ఆశపడ్డానికి నేను కాదనా? మీరు అన్న 5,000 ఏందిరా, 6,000 ఇస్తా పోయి.
గంట తక్కువ మాట్లాడతావా?
అరే
నువ్వు అన్నది కాదు, మావాడన్నది కాదు, కొసకు 3000 పోయిగా.
నీ ముఖాలు కుడుకాళ్ళు ఉన్న అదిరే మెదడు.
ఎందుకే?
నువ్వు 5,000 అడుగుతీవి, నేను మంది విషయానున్నావంటే ఆ తల్లి ఏదో చెయ్యి జాలి కల్లది ఇస్తే పేరే బిడ్డ 6,000 అంటే నువ్వు 3 అంటావు లంచ కొడుక. నువ్వు లెక్క మర్చిపోతాను. లేటు చేసినట్టయితే మన బావ కాసాని రాదున్న 3 పోతే మనిషికి బీరు రాదు.
అబ్బా హాయ్ బావ, అయితే ఒక సరొక్క బీరే మరి.
అలా అలా తీసుకో ఇట్లా. అబ్బని అవ్వ బాగా సలాకున్నట్టున్నారు. చెరొక్క బీరు అయితే పోయించాలి బావ. అలా అలా ఇదిగో.
ఇక అంటే
బావ దగ్గరికి రాక.
నీళ్ళు నింపుకున్నావా? ఏనాడు పిల్లగా నీళ్ళు.